Kamala gari vantalu స్వాగతం. ఈరోజు మనం మొక్కజొన్న తోప ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసుకుని చూద్దాం. ఇది తినే మన పెద్దవాళ్ళు చాలా పుష్టిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా ఈ తోపను సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో, ఎంత రుచిగా ఉంటుందో ఒకసారి తయారు చేసుకుని మీరు తిని చూడండి. నేను చెప్పిన విధంగా పిల్లలు మంచి పౌష్టికాహారాన్ని మిస్ అవుతున్నారు. ఇలా తయారు చేసి పెడదాం. ముందుగా మొక్కజొన్నలు ఒలిసి శుభ్రంగా పీసు అది లేకుండా కడిగి మిక్సీ పట్టుకుందాం. ఈ తోపకి ఇంగ్రీడియంట్స్ ఏమి లేవు. మొక్కజొన్న పొత్తు ఒకటి తీసుకుంటే ఒక పచ్చిమిరపకాయ చొప్పున వేసుకోవాలి. ఒక రెండు మూడు మిరియాల దంచి పొడి వేసుకుంటే సరిపోతుంది. మంచి టేస్ట్ అనమాట. కావలసిన వాళ్ళ పెరుగుతో కూడా తినొచ్చు. ఇది ఒక్కసారి తిని చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఒక కప్పు మొక్కజొన్న గుజ్జుకి మూడు కప్పుల చొప్పున నీళ్లు పోసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకుని బౌల్లోకి తీసుకుందాం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ తోప ఎవరైనా తినవచ్చు. పొయ్యి మీద పాత్ర పెట్టుకుని కప్పుకి మూడు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇది అన్నం ఉడికినట్టు ఉడకాలి. ఒక్క మొక్కజొన్న కంకికి ఒక పచ్చిమిరపకాయ చొప్పున సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి కూడా చల్లుకోవాలి. మొక్కజొన్న తినడం వలన గుండె సంబంధిత వ్యాధులు రావు, ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు సాల్ట్, పచ్చిమిరపకాయలు వేసుకుని మరిగించుకోవాలి. దించే ముందు మిరియాల పొడి వేసుకోవాలి. మరుగుతున్నప్పుడు మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మొక్కజొన్న పేస్ట్ వేసుకుని బాగా కలపాలి, గడ్డ కట్టకుండా. ఒకవేళ కంకి ముదురుతైతే ఇంకొంచెం వాటర్ పట్టినా పోసుకోవచ్చు. ఇంచుమించు మూడు కప్పుకి మూడు కప్పుల నీళ్ళు ఎక్కువే అవుతాయి. బాగా అన్నం ఉడికినట్టు ఉడకాలి. దగ్గరుండి చక్కగా ఉడికించుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ ఎప్పుడు చేసుకుంటారు. ఎన్నో లాభాలు ఉన్నాయి ఈ మొక్కజొన్న తినడం వలన. కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. మలబద్ధకం, గ్యాస్ సమస్యలను నివారిస్తుంది, కీళ్ళ నొప్పుల్ని నివారిస్తుంది, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. కన్సిస్టెన్సీ చూసుకుందాం. ఇలా చిక్కబడినప్పుడు మిరియాల పొడి చల్లుకుని సర్వ్ చేసుకుందాం. దీనికి ఇంతకంటే ఇంగ్రీడియంట్స్ ఏమి లేవు. వీటిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారు. మొక్కజొన్న పొత్తులు అంటారు, మొక్కజొన్న కంకిలు అంటారు, కండిలు అంటారు. ఎలా అన్నా కానీ దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఈ విధంగా తినలేని వాళ్ళు తోపలాగా చేసుకున్నైనా కావలసిన రీతిలో పెరుగేసుకుని తినొచ్చు. లేదా ఉట్టి ఉట్టినే తినండి, ఎంత బాగుంటుందో. చా పిల్లలు కూడా ఇష్టపడతారు. పళ్ళు లేని వృద్ధులకు కూడా ఇలా చేసి పెట్టండి. ఇది మంచి ఆరోగ్యం ఇస్తుంది. రోజంతా ఎంతో హాయిగా గడుపుతారు. నా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.